పుష్ప టూ ఇప్పుడు పాన్ ఇండియా మూవీ లవర్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న cinema. Icon star Allu Arjun, director Sukumar కాంబోలో వస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ హైప్ నెలకొంది. డిసెంబర్ ఐదున ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషలలో ఈ చిత్రాన్ని రిలీజ్ చేయనుంది చిత్ర యూనిట్. ఈ క్రమంలో కొద్ది రోజులుగా పుష్ప టూ ప్రమోషన్స్ జరుగుతున్నాయి. అయితే ఎప్పుడెప్పుడా అని వేయి కళ్లతో ఎదురుచూస్తున్న ట్రైలర్ ఈ రోజు సాయంత్రం ఆడియన్స్ ముందుకు రానుంది. ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను పాట్నాలో రిలీజ్ చేయనున్నారు మేకర్స్. నవంబర్ పదిహేడున సాయంత్రం ఐదు గంటలకు పాట్నాలోని గాంధీ మైదాన్లో పుష్ప టూ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను గ్రాండ్గా నిర్వహిస్తారు. ఈ వేడుక కోసం భారీ సంఖ్యలో అభిమానులు హాజరు కానున్నారు. ఇప్పటికే Pushpa two trailer launch event పాసుల కోసం క్యూ కట్టారు ఫ్యాన్స్. మరోవైపు పుష్ప టూ మేనియాతో ఊగిపోతుంది బీహార్. ఎక్కడ చూసినా పుష్ప టూ హోర్డింగ్సే కనిపిస్తున్నాయి. రోడ్డు పొడవునా పుష్పరాజ్ పోస్టర్స్ దర్శనమిస్తున్నాయి. మరోవైపు ఈ మూవీ ట్రైలర్ లాంచ్ వేడుకకు భారీ సంఖ్యలో అభిమానులు రానుండడంతో పోలీసులు టైట్ సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. పుష్ప టూ గురించి ఓ బీహార్ అభిమాని చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. అందులో సదరు యువకుడు ఫస్ట్ డే ఫస్ట్ షోకు తుపాకీ గుండ్లు పేల్చి పుష్పకు స్వాగతం చెబుతామని అన్నాడు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీంతో బీహార్లో పుష్ప టూకు ఏ రేంజ్ ఫ్యాన్స్ ఉన్నారనే విషయం అర్థమవుతుంది. ఈసారి పుష్ప టూ నార్త్ ఇండియాలో భారీ వసూలు రావటం ఖాయంగా తెలుస్తోంది.